ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల సెప్టెంబర్ 18వ తేదీ గురువారం నాడు పుష్యమి నక్షత్రం ఏర్పడింది. గురువారం పుష్యమి నక్షత్రం ఏర్పడితే దాన్ని గురు పుష్యమి యోగంగా పరిగణిస్తారు. గురు పుష్యమి నక్షత్రం చాలా అరుదుగా ఏర్పడుతుందండి. గురు పుష్యమి నక్షత్రంలో ఏ పని చేసినా సరేనండి, అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ సెప్టెంబర్ 18వ తేదీన చివరి గురుపుష్యమి యోగం ఏర్పడుతుంది. ఇంతటి అద్భుతమైన గురుపుష్యమి యోగంలో కొన్ని వస్తువులు కొంటే మీకు కాలం కలిసి వచ్చి అతి త్వరలోనే కోటీశ్వరులు అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ గురుపుష్యమి నక్షత్రంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గురు పుష్యమి నక్షత్రానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల సెప్టెంబర్ 18వ తేదీన ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6:30 వరకు గురు పుష్యమి యోగం ఉంటుంది. ఈ గురు పుష్యమి యోగంలో కొన్ని పరిహారాలు పాటించడం వల్ల మీ తలరాతలు మీరే మార్చుకోవచ్చు. ఎందుకంటే ఈ గురు పుష్యమి యోగంలో బృహస్పతి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంతటి అద్భుతమైన అమృత గడియల్లో కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే ఇక పట్టిందల్లా బంగారం అవుతుందండి. మన హిందూ శాస్త్రం ప్రకారం ఈ గురుపుష్యమి నక్షత్రంలో రవ్వంత బంగారం కొన్నా సరే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి మీ జీవితంలో గొప్ప స్థాయికి మీరు వెతుకుతారు. బంగారం కొనలేని వారైనా సరే వెండి వస్తువులైనా కొనుగోలు చేసి విశేషమైన ధనలాభం కలిగి వస్తుంది. కాబట్టి సెప్టెంబర్ 18వ తేదీ ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6:30 లోపు ఈ గురుపుష్యమి నక్షత్రంలో ఒక చిన్న బంగారం కొన్నా లేదా ఎండి వస్తువులు కొన్నా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడుచుకుని వస్తుంది. బంగారం మీ అదృష్టాన్ని మార్చేస్తుంది. అయితే ప్రస్తుతం రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా బంగారం కొనలేరు కదండి. బంగారం అలానే వెండి వస్తువులు కొనలేని వారు ఈ గురుపుష్యమి రోజున, ఈ గురుపుష్యమి నక్షత్రం రోజున తప్పనిసరిగా పసుపు కొనండి. ఒక 5 రూపాయల పసుపును ప్యాకెట్ని తెచ్చుకొని పసుపు కొమ్ములైనా సరే మీ పూజ గదిలో పెట్టి మీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ గురుపుష్యమి యోగంలో పసుపు కొంటే గనక మీరు ఊహించలేనంత సంపద మీ కుటుంబానికి వరిస్తాయి. పసుపు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. కాబట్టి గురుపుష్యమి నక్షత్రంలో పసుపు కొంటే ఇక మీ ఇల్లంతా కూడా లక్ష్మీ కటాక్షంతో నిండిపోతుంది. అదే విధంగా ఈ గురుపుష్యమి యోగంలో పసుపు రంగులో ఉన్న ఏ వస్తువులు కొన్నా చాలండి, మీ కుటుంబానికి చాలా వరకు మంచి అనేది జరుగుతుంది. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ గురుపుష్యమి నక్షత్రం ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకున్న మీ పూజ గదిలో పెట్టుకొని, లేదా వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని కొని మీ పూజ గదిలో పెట్టుకొని పూజ చేస్తే కనుక మీకు మీ ఇంటిపై లక్ష్మీనారాయణుల యొక్క ఆశీర్వాదం వెళ్ళవెళ్ళలా ఉంటుంది. మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఆ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. మీకు మంచి రోజులు రావాలి అంటే ఈ గురుపుష్యమి రోజున తప్పకుండా మీ ఇల్లంతా సాంబ్రాణి ధూపం పొగను వేసుకుని ఇక మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటికి వెళ్ళిపోయి మీ కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలానే ఈ గురుపుష్యమి నక్షత్రంలో ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. మీ జాతక చక్రంలో ఉన్న ధనరేఖ మెరుగుపడి విపరీతమైన ఐశ్వర్యం మీకు సిద్ధిస్తుంది. ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారండి. అదేవిధంగా ఈ గురుపుష్యమి యోగంలో ప్రతి ఒక్కరు కూడా పసుపు రంగు వస్త్రాలు మాత్రమే ధరించాలి. ఈ గురువారం పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో ఉన్న అంటే దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి ఏ పని అంటే ప్రారంభించినా పట్టిందల బంగారం అవుతుంది. అలానే చదువుకునే విద్యార్థులు కూడా ఈ గురుపుష్యమి నక్షత్రంలో పుస్తకాలు లేదా పెన్నులు కొంటే విద్యలు గొప్ప స్థాయికి మీరు వెతుకుతారు. అదేవిధంగా ఎరుపు రంగు గులాబీ పుష్పాలతో గనక లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ కుటుంబంపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇంటి గుమ్మానికి లక్ష్మీదేవిగా భావిస్తారు మనం. కాబట్టి ఈ గురువారం రోజున ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ పెట్టుకోండి. అలానే మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తి గుర్తును వేసుకోండి. గురుపుష్యమి యోగంలో ఇలా చేస్తే గనక మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఇక మనలో చాలా మందికి ఆర్థిక సమస్యలు అలానే అప్పుల సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వారందరికీ కూడా అండి ఈ గురుపుష్యమి నక్షత్రం గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించి గోవుకు ప్రదక్షిణ చేయండి. డబ్బు పరంగా బాగా కలిసి వచ్చి అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. మీ ఇంటికి ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగుపడుతుంది. మన హిందూ ధర్మంలో దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఈ గురుపుష్యమి నక్షత్రంలో చేసే పూజలకు ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం మీకు దక్కుతుందండి. కాబట్టి ఈ గురువారం నాడు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో దీపారాధన చేసుకోండి. కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. ఈ రోజున లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజిస్తే జన్మల జన్మల అదృష్టం కలిసి వస్తుంది. మీ పూజ గదిలో ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. విష్ణుమూర్తి ఆశీర్వాదంతో ఇంకా ఈ సంవత్సరం అంతా కూడా ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కూడా కలుగుతాయి. మన హిందూ ధర్మంలో దైవ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది కూడా. భక్తి శ్రద్ధలతో దైవ మంత్రాలను జపిస్తే ఎంత పెద్ద సమస్య అయినా సరే ఎట్టనే తీరిపోతుందండి. అయితే విశేషంగా ఈ గురుపుష్యమి నక్షత్రంలో కనకధార సూత్రం చదివితే కుటుంబం సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక ఇల్లంతా కూడా సిరుల వర్షంతో నిండిపోతుంది. అదే విధంగా ఈ గురుపుష్యమి యోగంలో కొత్త వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు కొన్నా సరే మీ కుటుంబానికి అధిక సంపద వస్తుంది. ఇక మీ జీవితంలో త్వరగా అంటే కోటీశ్వరులు అవ్వడానికి అవకాశం ఉంటుందండి. రేపటి రోజున మీరు ఏ వస్తువు కొన్నా సరే అద్భుతంగా మీకు కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ గురుపుష్యమి నక్షత్రంలో అంటే ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6:30 మధ్యలో ఒక అద్భుతమైన పరిహారం పాటించండి. ఆ పరిహారం ఏమిటంటే ఒక తెల్లని కాగితం తీసుకుని పసుపు రంగు పెన్నుతో కానీ పసుపుతో కానీ ఆ తెల్లని కాగితం పైన మీ భర్త పేరు, అలాగే మీరు కోరిన రాశి, మీ కోరికను ఏదైనా మీ సంకల్పం రాసుకొని ఆ పేపర్ను మడత పెట్టి మీ పూజా మందిరంలో పెట్టి భగవంతుడికి నమస్కారం చేసుకోండి. గురుపుష్యమి నక్షత్రంలో ఈ పరిహారం కనుక పాటిస్తే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక ఈ రోజున తులసి పూజకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. తులసి మొక్కలో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. కాబట్టి తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణ చేస్తే మీ కుటుంబం అంతా కూడా చల్లగా ఉంటుందండి. అదృష్టం కలిసి వస్తుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు రాకుండా దేవతలు మీ ఇంటిని రక్షిస్తూ ఉంటారు. ధనాన్ని ఆకర్షించి అద్భుతమైన శక్తి యాలకులకు ఉంటుంది. అలానే ఈ లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవి కూడా వాటిలో యాలకులు ఒకటి. కాబట్టి ఈ గురుపుష్యమి యోగంలో మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో కొన్ని యాలకులు పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోయి మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. ఇక మనలో చాలా మందికి బంగారం కొనాలని ఆశ అనేది ఉంటుంది. కానీ బంగారం కొనలేని స్థితిలో ఉంటారు. అలాంటి వారందరూ కూడా ఈ గురుపుష్యమి యోగంలో స్వర్ణ గణపతి మంత్రాన్ని గనక చదవండి. ఈ మంత్రాన్ని చదవడం వల్ల విశేషమైన కనక యోగం గురించి అంటే తరచుగా బంగారం కొని అదృష్టం మీకు ఏదో ఒక రూపంలో కలిసి వస్తుంది. ఆ స్వర్ణ గణపతి మంత్రం ఏమిటి అంటే ఓం నమో హేరంబ మద మోదాత హస్తిముఖాయ మమ స్వర్ణ ప్రాప్తం కురు కురు స్వాహ. ఈ స్వర్ణ గణపతి మంత్రాన్ని 21 సార్లు చదివి గణపతికి నిండు మనసు నమస్కారం చేసుకోండి. ఇక బంగారం కొని యోగం మీకు బాగా కలిసి వస్తుంది. ఏదో ఒక రూపంలో బంగారం కొంటూనే ఉంటారు. ముఖ్యంగా ఈ గురుపుష్యమి యోగంలో సాయంత్రం సమయంలో సూర్యుడు అస్తమించిన తర్వాత అండి మీ ఇంటి గుమ్మంలో తప్పకుండా 2 దీపాలను వెలుగుతూ ఉంటే గనక మీ ఇంట్లోకి తక్షణమే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి ఆరతిని ఇవ్వండి. మీ ఇంట్లో ఎటువంటి దుష్ట శక్తులు ఉన్నా సరే అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఈ గురుపుష్యమి నక్షత్రంలో ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయండి.
కాబట్టి ఈ రోజున మీరు ఏ మంచి పని చేసినా, ఎలాంటి పని ప్రారంభించినా సరే ఆ పనిలో ఖచ్చితంగా విజయాలు సాధించి తీరుతారు. అలాగే కొంత వ్యాపార అంటే కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడం ద్వారా అధిక లాభాలు కూడా మీకు సిద్ధిస్తాయి. ఇక ఈ రోజున గృహప్రవేశాలు చేసే శాశ్వతమైన సంపద మీ ఇంటికి చేరుతుంది. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం స్త్రీ యంత్రానికి అద్భుతమైన దైవశక్తి ఉంటుంది. అయితే ఈ గురు పుష్యమి యోగంలో స్త్రీ యంత్రాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో దిష్టి వేసుకొని కూర్చుంటుంది. అకస్మాత్తుగా ధనలాభం సిద్ధించి మీరు త్వరలోనే కోటేశ్వరులు అవే అవకాశం ఉంటుందండి. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున మీకు సోమతను బట్టి, మీ శక్తిని బట్టి పేదలకు ఆహారం దానం చేయండి, అలానే వస్త్రదానం చేయండి. మీ కుటుంబానికి చాలా వరకు మేలు అనేది జరుగుతుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.